బ్లౌజ్ భుజాలు జారుతుంది అనుకోండి, చిన్న టిప్ ఫాలో అయ్యి ఫిట్గా చేయొచ్చు. అదేంటో చూసేద్దాం. బ్లౌజ్ భుజాలు జారడానికి మెయిన్ కారణం షోల్డర్ కొలతలు, చంక కొలతలు తప్పు తీస్తే జారుతుంది. ఇదిగోండి కుట్టు ఉంది కదా, ఆ కుట్టుతో సమానంగా ఫోల్డ్ చేసుకోవాలి షోల్డర్ దగ్గర. ఈ వైపున మెడ వైపున రెండు సమానంగా ఉన్నాయో చెక్ చేసుకుని నీటికి ఇలా పట్టుకుని ఒక పావు ఇంచు వరకు డ్రా చేసుకుని చక్కగా స్కేల్ తీసుకుని క్రాస్ హ్యాండ్ అతికిన కుట్టుని చూడండి, ఆ కుట్టు దగ్గరికి వెళ్ళాలి కరెక్ట్గా. ఈ చాక్ పీస్ ముద్రే కాదు, మీరు కుట్టే కుట్టు కూడా అక్కడికే వెళ్ళాలి కరెక్ట్గా. ఫస్ట్గా చిన్న రఫ్ ఇచ్చేసుకుని చూడండి క్రాస్గా ఈ కుట్టు దగ్గర నుంచి బయటకు వచ్చేయలేలాగా. ఏదైనా మోడల్ బ్లౌజులు అనుకోండి ఎక్కడైనా రిపేర్ చేయగలం, కానీ ఈ మామూలు బ్లౌజులు అంత ఈజీ కాదు.
కొన్ని విషయాలు చెప్పమంటే నెక్ ఎక్కువగా కట్ అయిపోయింది అనుకోండి, తర్వాత క్లాత్ పెంచలేం కదా, అది మన చేతిలో ఉండదు. ఆర్మ్ హోల్ బాగా చిన్నది కుట్టేశారనుకోండి, చెయ్యి కదలదు, ఇబ్బందిగా ఉంటది, అటు ఇటు కదలదు కదా.
ఇక్కడ చూడండి తిరగవేశాను, ఇక్కడ కొంచెం బుట్ట కింద వచ్చింది చూసారా, అది లెవెల్ చేయడానికి ఇక్కడ స్మాల్గా చిన్నగా ఇలా క్రాస్గా కుట్టేసుకుని కుట్లకి అటు కుట్టు ఇటు కుట్టు కలిపేసుకోవాలి. అలాగా కలిపేసుకుంటే మీకు లెవెల్ అయిపోతుంది. అలాగే షోల్డర్ కొలత చిన్నగా కట్ చేసినా మళ్ళీ పెంచడం అవ్వదు, ఎందుకంటే అక్కడ క్లాత్ ఉండదు కదా. సో క్లాత్ ఉన్నప్పుడే మంచి మెజర్మెంట్లు తీసుకుని కట్ చేయాలి. వీడియోకి ఒక లైక్ చేయండి.